Hi guys, welcome back to my channel. This is I am Bobby 10.
మాకు తెలుసులేరా.
ఏం కమాండ్ సార్?
ఈరోజు వ్లాగ్ ఏంటంటే Srisailam వెళ్తున్నాం. నేను, షాలేము అను నిఖిల్ అన్నయ్య.
చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది. నువ్వేదో తీటేసం వేసుంటావు.
బస్ స్టాండ్కే, బస్ స్టాండ్కే ఆటోలు వేయి రావట్లా, మా మొహాలు చూసి ఆపట్లా, మా మొహాలు చూసి ఆపట్లా. ఫారెన్ వచ్చామనుకుంటున్నారు.
వీడియో తీస్తున్నాడుగా, ఎన్ని మాట్లాడుతున్నావు బాడుకో.
మేము మిమ్మల్ని ఎర్రపుకులు చేయటం లేదు, మీరే ఎర్రిపుకులు.
A few moments later.
Indian కాదు, ఆఫ్రికా.
అబ్బా, ప్రతిసారి దీనేంటి ఏమిట్రా?
వచ్చేసాం బస్ స్టాండ్కి.
మాకు తెలుసులేరా.
ఏం కమాండ్ సార్?
ఇప్పుడు వెళ్ళి మనం బస్సును వెతుక్కుని టికెట్ తీసుకుని వెళ్ళిపోవడం.
మీరు కూడా ఇండియన్సా? చూసుకోండి.
ఇండియన్సే. కామెంట్ చేయండి.
దూరంగా ఉండండి కొంచెం, ఫారెన్ వెళ్తున్నా నేను.
90 వేసినట్టున్నాడు సైకో సాలగాడు.
Srisailamలో ఎయిర్పోర్ట్ ఉందంట.
కట్టలేదండి.
ఆ బాబాయ్ ఎక్కడున్నావు ఇప్పుడు? ఫ్లైట్ లో ఉన్నావా? ఆ ఫ్లైట్ల పక్కన రెండు మేఘాలు ఉంటావు, మనమే రెండు చిలుకుంచు.
కట్టారు నీకోసం.
A few hours later.
Hi guys, good morning. ఏంటంటే వచ్చేసాం ఇందాక, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఇంకా షాంపూ, బ్రష్ ఇవన్నీ మేము తెచ్చుకోలే, ఇక్కడ కొనుక్కుందాంలే అని కొనుక్కుని.
ఏమిటి సిగ్గుపడుతున్నారా?
వీడి ముఖానికి సిగ్గు కూడాను.
ఇప్పుడే కిందకి వెళ్తున్నాం. పాతాళ గంగ నుండి పాతాళ గంగలో స్నానం చేయడానికి వెళ్తున్నాం. వెళ్ళి పొద్దు పొద్దున్నే మొహాలు చూడండి. ఏ అయ్యి చెప్పు.
హాయ్ హాయ్.
ఇగో పెద్ద
ఉప్పల మాత్రం పల్లెలు ఏరుకుంటా నువ్వే కదరా.
ఇప్పుడు ఏంటంటే జిప్ లైన్ ఎక్కడానికి వెళ్తున్నాం. టికెటా? ఏ ఏంటి, ఏ ఏంటి? కాదు కాదు, ఈ రేట్లు చూసి పెద్దోళ్ళకు అడల్ట్స్ పెద్దోళ్ళకి 650. అదే పండి వెళ్దాం, టికెట్ తీసుకోండి.
అలాంటి చూపిట్లా
ఇదిగో రోపింగ్ టైమ్స్ అండి.
మరి ఎలా వెళ్తాం?
2 ఏళ్ళు పిల్లోడు. ఇక ఈయన అయితే ఈయన ఇంకా 1.5 అంట ఈయన.
లంచ్ బ్రేక్ అంట, లంచ్ బ్రేక్ అంట.
ఏంటి
టికెట్ కౌంటర్.
ఇదిగో ఇదిగో ఇదే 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 మిషన్.
ఏ
ఫారెన్ ఎలా ఉంది?
పడితే బాక్స్తో సహా వెళ్ళిపోతాం.
వ్యూ పాయింట్ చూడడానికి వచ్చారు ఇద్దరు.
అది చూపి అలా అందరికి. ఆడిపోయింది.
దేని వచ్చాలా? బాగుంది కదా? అన్నీ ఒకేసారి వస్తున్నాయి కదా? విడివిడిగా వచ్చింటే కొంచెం బాగుండేది. అన్నీ ఒకేసారి వస్తాయి. మనం కూడా స్నానం చేసేద్దాం. బాబా.
ఏయ్
అబ్బా ఇచ్చింది కాబట్టి
ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి. ఏ అనరే.
డోర్ వేసే అన్న ఇంకా
అలానే కూర్చున్నాం కదా, గుర్తుంది.
చాలేం గుండు.
ఎక్కడ తను?
విజయవాడ, విజయవాడ.
మన సైడ్.
మీది ఎక్కడన్నా?
హైదరాబాద్.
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 విజయవాడ.
కలిసిన బెజవాడ.
కనకదుర్గ.
అక్కడ
చెబితే.
అట్లుంటుంది మనం మనతో
ఊహూ.
ఫోన్ పట్టుకుంటాం నువ్వు.
అంతే మరి, ఫోనే ప్రపంచం.
ఆ?
ఫోన్ ప్రపంచం అన్న.
అయితే ఇక్కడ సార్ ఇక్కడ పెట్టావా మరి? ఏంది? వీడియో తీస్తున్నావా?
చేస్తున్నా.
బ్రదర్ బ్రదర్ మంచి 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 మంచి. మళ్ళీ మనం
సరిగ్గా చూపిరా.
తీసా. ఏ భయ్యా ఫోను.
ఫోన్ అలా పడేద్దమ్మా. వద్దు వద్దు, మనకు అలాంటి సాహసాలు వద్దమ్మా.
ఇది దూది లెక్కే ఉంది,
ఎలా ఉందిరా?
షాంపూ లెక్క ఉంది, చల్లగా వెళ్ళిపోతుంది. షాంపూ లెక్క ఉంది, చల్లగా వెళ్ళిపోతుంది.
తమ్ముడు
అదే అన్నయ్య హైదరాబాద్ అంట చూడండి.
హైదరాబాద్ వెళ్ళినప్పుడు కలుద్దాం.
ఫోన్ చేయమ్మా హైదరాబాద్.
హైదరాబాద్ వచ్చేసామ్మా, మనకి బోల్డ్ సర్కిల్. 2 నిమిషాలు ఎది పడితే అది ఏం చేద్దాం.
అంతా మనోళ్ళే.
అది ఒక దగ్గర మెల్లగా ఉంచు కొద్దిగా.
కానీ నీళ్ళు తక్కువ అయిపోయినాయి వచ్చిన కదా.
అయిపోతున్నాయి కదా.
మొన్న విజయవాడ వచ్చి ఉంటే
తాగేస్తున్నారండి మా వాళ్ళు.
విజయవాడ వచ్చిందే కదా మొన్నాడే, మనోడు తాగేస్తున్నాడు అంట. ఏం చేస్తున్నావు అంటే వచ్చి తాగేస్తున్నా అంట.
చిన్న చిన్న అక్కడ ఉంది తమ్ముడు.
లోటాతోనా అన్న తాగేది?
కాదు, జగ్గు జగ్గు జగ్గుతోనే.
కొనిచ్చావు జగ్గుని.
ఇక్కడ అమ్ముతారు అన్నీ ఉంటాయి కావాల్సినవి.
టూ
కాకపోతే ఇంటి దగ్గర కన్నా డబుల్ రేట్లు ఉంటాయి ఇక్కడ, అవి చూసుకోండి. Srisailam ఎప్పుడు వచ్చినా అన్నీ కొనుక్కొని తీసుకొని రండి, ఏమీ మర్చిపోకుండా అన్నీ కొనుక్కొని రండి.
అన్నీ మర్చిపోకుండా టవల్తో సహా.
కట్టారు కూడా మర్చిపోకండి.
కడ్డీలు కూడా కొనుక్కోవాలి.
చెప్పాలి మళ్ళీ మళ్ళా డబల్ ఇద్దాం ఉన్నారా?
మరి ఇప్పుడే.
ఏంది ఇప్పుడు నేను అనద్దా ఇట్లా ఎగ్జామినేషన్ హాల్లో కూర్చున్నట్టు అందరం సైలెంట్గా కూర్చోవాలనా?
ఎవర్రా సరిగ్గా చెప్పు.
వైఎస్ అన్నీ కాదు, ఇక్కడే పెళ్ళికంట 5 hours నిన్నే వీడియో అప్లోడ్ చేశాడు.
ఎవరైనా శ్రీశైలమా?
శ్రీశైలంలో వాళ్ళ ఫ్రెండ్ పెళ్ళి అంటే వచ్చాడు.
ఇగో ఇటు తిరుగు, నిద్రపోతున్నా ఇప్పుడు కూడా, పడుకుని పోతున్నాడు.
ఏ హీరో
అదే హాయ్ చెప్పు.
హాయ్ అంట, హాయ్ చెప్పలేదు.
చెప్పమని చెప్పొచ్చుగా. Hi hi hi.
లోపల ఉన్నారా?
ఏ సపరేట్గా ఓ బోట్ అడిగి వెళ్ళొద్దాం లోపలికి.
ఆ సైడ్ అంట, వెళ్ళరా.
బాగా పంచాలా కట్టుకుంటున్నాం చూడండి.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక, సిగ్గులేదురా నీకు? సిగ్గులేదురా నీకు?
ఆ బోటు ఎక్కడనే నేను తాళి అవుతా కదా, అది తాళి ఎలా పడుతుంది. చూడవా? బోటు సరే, సామాన్ బ్రష్ బ్రష్ బ్రష్.
ఏంటిది? నాది రెడ్, నువ్వేం తీసుకున్నావు? ఏదో ఒకటి.
నాది ఇది ఇచ్చే.
పింక్.
ఏం చేస్తాం ఫ్రెండ్స్, విజయవాడలో ఏదో
బ్రాండ్ అండి ఇవి.
బ్రాండెడ్ ఎంత?
తోమే వాళ్ళం. ఇవి అంట బ్రాండ్లు అంట.
30 రూపీస్.
శిష్యగా సరిగ్గా చూస్తుంది, శిష్యగా సరిగ్గా చూస్తుంది.
ఇది బాగా
బాబాయ్ పంచి బాగా.
30 రూపాయలు, 30 రూపాయలు.
ఏం యాక్టింగ్ చేసినావు రా కౌశిక్.
అందుకే ఒక వాటర్ బాటిల్ తెచ్చుకోండి.
తాగిన కానీ చూడండి, నాకు ఎందుకు తేడాకుండే. మళ్ళీ కొట్టు బ్రష్, మళ్ళీ కొట్టు బ్రష్.
ఏయ్!
ఇంకో.
ఏ అనరే, నోరు పడిపోయిందా?
స్నానం చేసేటప్పుడు చేస్తున్నాం మళ్ళీ.
కావాలంటే బ్యాగ్ నుంచి ఫ్రంట్ తిరిగి తప్ప.
మీకోసం ఒక గిఫ్ట్. లాంగ్ రన్లో మీకు ప్రాబ్లం అవ్వచ్చు, ప్లీజ్ హ్యాండిల్. Ready boys?
ఏం చేయబోతున్నారు వీళ్ళు?
1 2 3 3.
ఎవరో కూడా తెలియదు.
Amazing. Zing zing. Roy.
దీన్ని Srisailam పాతాళ గంగా అని అంటారు తెలుసా?
Swimming pool, swimming pool.
Srisaliam bag చదువుతున్నాడు నీట్గా. స్నానాలు అయితే అన్నీ అయిపోయాయి. ఇల్లు ఇప్పుడే స్నానాలు అయిపోయాయి అందరివి, రెడీ అయిపోయి బ్యాగ్ అన్నీ చదివేసుకున్నాం. ఏంటంటే మళ్ళీ రోప్ మీద వచ్చాం కదా, మళ్ళీ రోప్తోనే వెళ్ళి దర్శనం చేసుకోవడం. అమ్మో ఇక్కడ మెట్లే ఎక్కలేపోదు, ఇక్కడ మెట్లే ఎక్కలేపోదు, ఏం లేదు కింద నుండి పై వరకు ఎక్కలేపోదు బాబాయ్. బాబాయ్ నిజంగా నా కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి. ఎలా ఉందన్న?
దీనికి కూడా రోపు ఉంటే బాగుండదని చెప్తుంది.
నీకొద్దా?
రెండే ఇంకో అక్కే ఇచ్చింది.
నీ అక్క ఇచ్చి అక్క పువ్వు పెట్టింది గుడికెళ్ళింది అనుకుంటా. అక్క పువ్వు పెట్టింది గుడికెళ్ళింది అనుకుంటా. రా వెళ్దాం. డబ్బులు ఇవ్వలేదా?
రావట్లేదే.
అడుగుతున్నాడు విమానం ఎంత వచ్చాయి తాగేసి అని.
இது சாதாரண ட்ரிங்க் இல்ல, புது டாடா குளுக்கோ பிளஸ் கண்ணு, ட்ரை பண்ணு.
ఎవరు? ఎవరు?
లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి అమ్మవారు ఇచ్చిందయ్యా. కానీ చూసే వాళ్ళకి చాలా అమాయకంగా కనపడతావు, కానీ అమర మేధావి నువ్వు.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
ఎదట వాళ్ళకి మేధావులాగా ఉంటావు, బో నీతో పెట్టుకుంటే ఏదో ముంచేస్తారు, చెడగొడతారు, కానీ నీ వల్ల గొర్రె పెగ్గు కూడా తగ్గదు.
ఈ నాలుగు మూలకలు విడిపోయినా సరే నీకు ఈ నాలుగు పనులు కూడా నాలుగు పనులు అంటే అర్థమైందా?
నువ్వే నమ్మి మోసపోతావు.
ఒకటి నువ్వు చేసే కష్టం.
తినేస్తావు వెనక.
ఏంటంటే ఇందాక ఫోన్ ఛార్జింగ్ పెట్టా, ఇప్పుడే మళ్ళీ నా ఫోన్ తీసుకున్నా నేను. ఏంటంటే ఇప్పుడు షాలిం ఫోన్ ఇందాక వ్లాగ్ తీసాం కదా, ఈ వ్లాగ్ షాలిం ఫోన్లో ఉండి తీసుకున్నాం. ఇంకా బ్రో దింపాడు ఫ్రీగా, ఫ్రీగా దింపాడు.
A few moments later.
అంటే నాకు తెలీదు, మాకు ఎవరో కూడా తెలీదు, నిఖిల్ అన్నయ్య వాళ్ళ ఫ్యాన్ అంట.
ఎక్కడ పడితే అక్కడ ఫ్యాన్స్ ఉంటారమ్మా, చూసుకోవాలి.
ఇంకా పోయినసారి వచ్చినప్పుడు కలిసాడు మామూలుగా, హాయ్ చెప్పాడు. కారులో వచ్చాము పోయినసారి, చాలామంది వచ్చాం. ఇప్పుడు ఏంటంటే కనిపించి ఎలా నడుస్తున్నామని ఇంకా
లోపల లేదు,
మామూలుగా ఉండదు నాకు.
మామూలుగా. ఇప్పుడు ఏదో కొన్ని టెంపుల్స్ చూపిస్తాడంట, ఎందుకంటే లోపలికి ఫోన్ ఎలా ఉండదు. ఒకవేళ ఫోన్
కానీ మనోడు ఏదో ఒకటి చేస్తా అంటున్నాడు, మేము మీకోసం కదా నేను ఏదో ఒకటి చేస్తాను అంటున్నాడు.
చేస్తా అంటున్నాడు, చూద్దాం ఎక్కడ ఏం చూపిస్తాడు అనేది చూద్దాం.
చూడాలి ఏం చేస్తాడు.
డిస్కస్ చేస్తున్నాడు, వేరే వాళ్ళతో ఫోన్ మాట్లాడుతున్నాడు.
బాబు బ్యాగ్ ఎక్కడ?
బ్యాగ్ ఇక్కడే. ఇంకేంటంటే ఇంకా వీడియో ఇక్కడ కథం
లోపల లేదు.
కథం కథం అంటే కథం కాదు, మామూలుగా బ్యాగ్లో పెట్టేస్తున్నా. బ్యాగ్
కచరా నా కొడక, లోఫర్ నా కొడక.
అయిపోయింది దర్శనం అయిపోయింది. దగ్గర చాలా దగ్గరికి వెళ్ళి చూసాం. అలాగే అమ్మవారిది గుడి ఉండిద్ది, అమ్మవారిది కూడా అయిపోయింది. కామెంట్ చేయండి, ఇది ఆంధ్రప్రదేశ్లో ఉందా తెలంగాణలో ఉందా కామెంట్ చేయండి గాయస్.